Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీరు పాన్ ఇండియా మూవీ అనగానే గుర్తొచ్చేది మన రెబల్ స్టార్ ప్రభాసే. అలాంటి సినిమాలు అయితే మన ప్రభాస్ అని అయితే తీసేసాడు. ఏకంగా బాహుబలి సినిమాతోనే పాన్ వరల్డ్ అయితే షేక్ చేసేసాడు. వెంటనే మన పాన్ ఇండియా మూవీ గానే వెంటనే గుర్తొచ్చే పేరు ఇప్పుడైతే అల్లు అర్జున్ అయితే ఉంది. ఏకంగా పుష్ప టూతో అయితే బాహుబలి రికార్డ్ అయితే బద్దలు కొట్టేశాడు. ఇప్పుడు ట్రెండింగ్ లో అయితే పాన్ ఇండియా మూవీలో అలాగే అల్లు అర్జున్, ప్రభాస్ అయితే డీటీ కొట్టేసుకుంటున్నారు. ఇప్పుడైతే సందీప్ రెడ్డి వంగాతో నటిస్తున్న స్పిరిట్ లో అయితే మన రెబల్ స్టార్ ప్రభాస్ ఏకంగా మూడు క్యారెక్టర్లు అయితే చేస్తున్నారంట. ఒకటి గ్యాంగ్స్టర్, రెండు లవర్ బాయ్, మూడు కాప్ రోల్ అయితే చేస్తున్నారంట. అండ్ అలాగే మన అట్లీ డైరెక్షన్ లో వస్తున్న అల్లు అర్జున్ మూవీ కూడా సేమ్ అలాగే త్రీ క్యారెక్టర్స్ మీద అయితే డిపెండ్ అయి ఉంటదంట మన అల్లు ఐకాన్. ఇంకా చూసుకోండి, మామూలుగా అయితే స్టార్ హీరోస్ లో మన ఎన్టీఆర్ అన్న మాత్రమే జైలో కోసం త్రీ క్యారెక్టర్స్ చేశారు. దాని తర్వాత ఏ స్టార్ హీరో అయితే చేయలేదు. ఇప్పుడైతే మన స్పిరిట్ లో రెబల్ స్టార్ అండ్ అలాగే అట్లీ సినిమాతో అయితే అల్లు అర్జున్ కూడా త్రీ రోల్స్ అయితే చేస్తున్నాడంట బయట టాకు. అండ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ రెండు సినిమాల్లో అయితే దీపికా పడుకునే హీరోయిన్ అంట. కాకపోతే కొన్ని కొన్ని అన్ని విన్ని కారణాల వల్ల స్పిరిట్లో అయితే దీపికా పడుకునే అయితే క్యాన్సిల్ అయిపోయింది. అండ్ అలాగే అట్లీ సినిమా అయితే దీపికా పడుకునే అయితే ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టు కాదు, ఓకే అయిపోయింది. రీసెంట్ టైంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి మన రీ రిలీజ్ సినిమాలు. కొత్త సినిమా కంటే రీ రిలీజ్లకి చాలా అంటే చాలా హైప్ ఉంటుంది. రీసెంట్గా రిలీజ్ అయిన మన కలేజా సినిమాకి అయితే ఏకంగా ఒక ప్రేక్షకుడు ఏకంగా పామును అయితే తీసుకొచ్చాడు థియేటర్లకి. అండ్ అలాగే ఆ సినిమాలో ఉన్న సీన్లన్నీ రీక్రియేట్ చేయడానికి ఫ్యాన్స్ అయితే ఉర్రూగులు అందేస్తున్నారు. దాంట్లో భాగంగానే మీమ్స్ అందరూ వాడుకునే మన వెంకీ సినిమా అయితే రిలీజ్కి అయితే వచ్చేస్తుంది. ఫ్యాన్స్ కోరిక మేరకు రెండు వేల ఇరవై ఐదులో జూన్ పద్నాలుగు అయితే వెంకీ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఈ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బ్రహ్మానందం మన రవితేజ గారిది అయితే సీన్లు అయితే ఉంటాయి దీంట్లో, భయంకరంగా ఉంటాయి. ఆ సీన్స్ కోసం అయితే ఫ్యాన్స్ అయితే భయంకరంగా వెయిట్ చేస్తున్నారు. మీలో ఎంతమంది వెంకీ రీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు చెప్పండి. కలేజా సినిమాని అయితే వెంకీ బీట్ చేస్తుంది అనుకుంటున్నారా? ఇంతకీ వెంకీ బీట్ చేసేమని అయితే మా వీడియో కింద అయితే కామెంట్ పెట్టేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటా, బాయ్ బాయ్.